Hi friends, welcome to it's Manjuravi YouTube channel. ఈరోజు కొత్తగా బోండం సమోసా ఛాలెంజ్ చేయబోతున్నాం. ఎప్పుడు తనే ఓడిపోతుందని చెప్తున్నా, నేను ఎగతాళి చేస్తున్నానంటే రామ్ గోపాల్ వర్మ డైలాగ్ పెట్టి ఎన్నిసార్లు పెట్టినా పావురాన్ని ఎన్నిసార్లు అయినా నేను పోటీ చేసి నేనే గెలుస్తానని ప్రయత్నం చేస్తా ఉంది. ఈసారి చూద్దాం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో.
నేనే గెలుస్తా కదా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? స్టార్ట్. 4 బోండాలు 3 సమోసాలు ఫ్రెండ్స్, చూద్దాం. ఈసారి అయితే నేనే గెలుస్తా. Done, start.
మేము తినే ఫుడ్ మీద మీ కామెంట్ చెప్పండి.
ఎప్పుడు నన్ను తిన్నకుండా ఏదో ఒకటి చేసి ఓడిస్తున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు నేను గెలిపిస్తున్నాను ఆయనని, ఈసారి నేనే గెలుస్తా. బోండా అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి.
సమోసా అంటే ఎవరికి ఇష్టం కామెంట్ చేయండి.
నాకైతే బోండా చూస్తే పక్కన ఏ టిఫిన్ అయినా సరే కంపల్సరీ బోండానే చేసుకొని తింటాం, అంత ఇష్టం బోండా అంటే.
నువ్వు రెండు అయిపోయా? సమోసా అయిపోయింది, రెండు అయిపోయింది. అన్నట్టు ఇవన్నీ గెలుస్తాడు.
ఫస్ట్ అట్లే చేస్తాడు, లాస్ట్కు మళ్ళీ తనే గెలుస్తాడు. మాయగాడు ఫ్రెండ్స్, మాయ చేసేస్తాడు,
అవునా?
గెలుస్తాడు.
నేను గెలిస్తే ఏమిస్తా?
చాయిస్ నీకే.
ఆషాఢ మాసం కేజీ సేల్ నడుస్తుంది. నేను గెలిస్తే కేజీ శారీస్ ఇప్పించాలి నాకు.
నేను గెలిస్తే?
నీకు కేజీ సేల్ నడిస్తే ఎప్పుడు నేను ఇప్పిస్తా పని. అది లేదు కాబట్టి నువ్వు గెలిస్తే ఒక రోజు మొత్తం ఇల్లంతా పని చేయాలి.
నువ్వా?
గెలిచిన ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఒక రోజు మొత్తం ఇంట్లో పని అంతా నువ్వే చేసావు. నిజం. ఇంత ఫాస్ట్గా ఎట్లా తింటున్నావు నువ్వు?
నువ్వు తింటున్నావు, నేను తింటున్నా.
నమ్ముతున్నా, మింగుతున్నా.
నువ్వే గెలిచినావు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు సార్? నాన్ననా నేనా? నాన్ననే అంటారు చూసినా, అందుకే నేను నీతో పోటీ పడినని చెప్పిన.
చెప్పినావు రామ్ గోపాల్ వర్మ డైలాగ్ చెప్పాను.
మరి నువ్వు మింగుతున్నావు, నమ్ముతాను కదా నాలాగా.
ఆ రోజు తిని నేనే తిన్నాను.
అయిపోయింది.
వేసుకో. అనిపిస్తుంది 30 సమోసా వేసుకో.
ఏం చాలా ఉంది కానీ ఫోటో నాకు.
నువ్వు గెలిచినావు కాబట్టి నాకు కేజీ సేల్లో కిలో శారీస్ ఇప్పించాలి. ఒకరోజు మొత్తం పని నువ్వే చేయాలి. రెండు నీకే బంపర్ ఆఫర్.
పడిపోతుందా చూసి.
ఒకసారి చెకప్ చెప్పాను, స్కానింగ్ చెప్పాను అసలు నేను. ఎందుకు ఇంత ఫాస్ట్గా తింటావు అని. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే గెలిచిండు. రేపు సండే కదా, రేపు రోజు మొత్తం 24 గంటలు ఆయనతో పని చేపించేస్తాను. ఓకేనా? డన్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.